Hi friends, welcome back to Sahasra Developers అండి. You're watching K K Digital Line. మీరు చూస్తున్నారు కదండి, ఈ layout మొత్తం కూడా Kuda layout అండి. Forty feet cement road, electricity, drainage సిస్టమ్తో పాటు వాటర్ ట్యాప్ ఫెసిలిటీ కూడా ఇందులో అయితే ఉందండి. Annavaram దేవస్థానం గురించి ప్రత్యేకంగా అయితే ఎవరికీ చెప్పనవసరం లేదండి. మన ఇండియాలో ఉన్న వాళ్ళకి Annavaram దేవస్థానం గురించి ఎవరికి ప్రత్యేకంగా అయితే చెప్పనవసరం లేదండి. Annavaram దేవస్థానంలో రత్నగిరి హిల్ని కరెక్ట్గా ఆనుకుని ఉంటుందండి మన వెంచర్ అయితే. ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్లతో ఉన్నటువంటి ఈ వెంచర్ సరిగ్గా రత్నగిరి హిల్ని ఆనుకుని అయితే ఉంటుందండి. డ్రైనేజ్ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ ఇలా అన్ని ఫెసిలిటీస్తో ఉన్నటువంటి ఈ వెంచర్ మీకు అందుబాటులో తీసుకురావడం అయితే జరిగిందండి. వెంచర్ పేరు వచ్చేసి అయితే అరుణాచల్ శివ. చూసారు కదండి, మొత్తం అంతా వెంచరు రోడ్డుకు ఆనుకునేనండి. అంటే Annavaram ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆర్చ్ ఉంటుంది కదండి, ఆర్చ్ నుంచి ఆర్చ్ మధ్యలో, అంటే Kakinada నుంచి కనుక వస్తుంటే ఆర్చ్ నుంచి స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుందండి. పేరైతే అరుణాచల్ శివ వెంచర్ అని. మొత్తం అంతా కూడా సిమెంట్ రోడ్లతో ఉంటుంది. ఎలక్ట్రిసిటీ, డ్రైనేజెస్ చూసారు కదండి, ఎలక్ట్రిసిటీ కూడా వచ్చేసింది. ఈ వెంచర్లో తక్షణమే ఇల్లు కట్టుకోవాలన్నా లేదా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కన్నా అయితే చాలా బాగుంటుందండి. చాలామంది ఇందులో హైదరాబాద్ వాళ్ళు కొన్నారు, లోకల్ వాళ్ళు కొన్నారు, అలాగే Kakinada పీపుల్ కూడా ఈ వెంచర్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం తీసుకోవడం జరిగిందండి. ఈ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ బిట్ల కింద అయితే సపరేట్ చేసామండి. మధ్యలో కూడా ఈ రోడ్డు వచ్చింది కదా, అదైతే నార్త్ ఫేసింగ్ మరియు సౌత్ ఫేసింగ్ కూడా కొన్ని బిట్లు మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి. మొన్న కురిసిన వర్షం కారణం చేత ఇది మొత్తం అంతా గడ్డి అయితే మొలిచేసింది. మళ్ళీ ఒకసారి మేము బ్లేడ్ వేస్తున్నాం. చూసారు కదా, వాటర్ ట్యాప్స్ ఫెసిలిటీ, నెంబరింగ్ కూడా వేసేసామండి. ప్రతి సైట్కి కూడా నెంబరింగ్ వేసేసాం. నెంబరింగ్ చూసారా, డ్రైనేజ్ కూడా వచ్చినాయి చూసారు కదండి. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అదే మనకి రత్నగిరి హిల్ అండి. దాన్ని ఆనుకునే ఉంటుంది మన వెంచర్ అయితే. ఆ దూరంగా మనకి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. దూరంగా మనకి ఒక పార్క్ కూడా ఇందులో తీయడం జరుగుతుందండి. ఈ అరుణాచల శివ వెంచర్లో నూట యాభై నుంచి రెండు వందల ఇరవై వరకు బిట్లు అయితే మీకు ఫామ్ చేసామండి. మీకు కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. చెప్పాను కదండి, ఇక్కడైతే మనకి ప్లేస్ ఏరియా, పార్క్ ఏరియా వస్తుందని చూపిస్తాను చూడండి. వెంచర్ స్టార్టింగ్ నుంచి చూస్తే ఇలా వస్తుందండి, ఇలా కనబడుతుంది చూడతారు. చుట్టుపక్కల అంతా కూడా ఇల్లే. ఇదేనండి హిల్ ఆనుకొని ఉన్న ప్లేస్ అయితే ఇది. చుట్టూరు కూడా compound wall, electricity, drainage, water tap వీటితో పాటుగా చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్. ఇంకా అదేనండి మీకు హిల్, ఆ రెడ్గా కలర్లో కనిపించింది కదా హిల్ అయితే మీకు అదే. చుట్టుపక్కల అన్నీ కూడా ఇల్లు అండి, ఊరు మధ్యలో కాబట్టి ఇదైతే చాలా బాగుంటుందండి. పేరు అయితే చెప్పాను కదా ఆల్రెడీ, అరుణాచల్ శివ. మీరు చూస్తున్నది K K digital line. Thank you for watching K K digital line.